ఏంటి విన్నావా? నా సంగతి తెలుసు కదా, జాగ్రత్త. తొందరగా వచ్చి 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 వచ్చి.
అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. చూడు నాయనా, నీ ముఖంలో ప్రేతకళ కనిపిస్తోంది. నువ్వు కట్టుకున్న భార్య నిన్ను మింగేసే రాక్షసి. ఈరోజే నిన్ను బోణీ కొట్టాలనుకుంటుంది. నువ్వు బ్రతికి బట్ట కట్టాలంటే ఈరోజే ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో. ఆ, ఇవి నేనంటున్న మాటలు కాదు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు, పారిపో పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు.